ఏంది? కాంగ్రెస్ కుట్రతోనే కడుపు మండి, అభివృద్ధి పేరిట మోసం, తీర్మానాల పేరిట ఫోర్జరీలు, lagacharla ఘటనకు కారణాలు ఇవే. ఏం జరిగింది? ఊరిని అభివృద్ధి చేస్తున్నామని చెప్పి రైతులకు మోసం, సర్కార్కు వినతి పత్రం ఇద్దామంటూ సంతకాల సేకరణ, వాటిని ఫార్మాకు సానుకూల తీర్మానాలుగా చిత్రీకరణ, రైతుకు తెలియకుండానే సమ్మతించినట్లు పత్రాల సృష్టి, పథకం ప్రకారమే భూసేకరణకు 6 నెలలుగా అడుగులు పడ్డాయి. 5 గ్రామాలలో రైతుల కండ్లకు కాంగ్రెస్ నేతల గంతలు, ఫార్మా నోటిఫికేషన్తో భూముల్ని బ్లాక్ చేస్తున్న బ్యాంకులు. విషయం తెలిసాక రైతులలో కట్టలు తెంచుకున్న ఆగ్రహం, మమ్మల్ని మోసం చేశారంటూ కాంగ్రెస్ నేత శేఖర్ పై దాడి. ఆ రైతుల తిరుగుబాటు కొనసాగింపే lagacharla ఘటన. తన భర్త రేవంత్ మనిషి అంటున్న మాజీ సర్పంచ్ భార్య. ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సంచలనమైన నిజాలు. ఫార్మా క్లస్టర్ కు బీజం పడింది ఎక్కడా? బీజం వేసింది ఎవరు? కాంగ్రెస్ నేతలు. ఏం జరిగింది? రైతుల భూముల కోసం తండాలలోని ఆ పార్టీ నాయకులకు ఎరవేసింది అధికార పెద్దలే. సీఎంను కలిసేలా చేస్తామని 5 గ్రామాల నాయకులకు చెప్పి వారి ద్వారా వినతి పత్రాలంటూ రైతుల సంతకాలు తీసుకున్నది వారే. ఫార్మా క్లస్టర్లో ఒప్పుకున్నారంటూ కూడా ఆ సంతకాలను రైతుల సమ్మతిగా వక్రీకరించేది ఆ పెద్దలే. తీరా ఫార్మా అసలు గుట్టు బయటపడ్డాక దొంగ తీర్మానాలు మోసం తెలిసి వచ్చాక సీన్ రివర్స్ అయింది. తండాలు తిరుగుబడ్డాయి, తిరుగుబాటు బాహుటా ఎగరవేశాయి, lagacharla లడాయికి దిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. సో పూర్తి స్థాయిలో కూడా జరిగిన విషయం ఏంటంటే, మా గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్దాం, గ్రామం మొత్తం తీర్మానం చేయాలి, గ్రామం తీర్మానం చేయాలంటే సంతకాలు కావాలి, సంతకాలు కావాలంటే ప్రతి ఒక్కరూ సంతకాలు చేయాలని ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుట్రపూరితంగా ఈ సంతకాలన్నీ చేసి 6 నెలలుగా వీళ్ళ వ్యూహం ఉన్నది. వీళ్ళు ఎక్కడ దోసుకోవాలి, ఎక్కడ దాచుకోవాలి, ఇదే పని వీళ్ళకు కొత్తగా ఏం లేదండి. సో పూర్తి స్థాయిలో ఆ వ్యూహంలో భాగంగానే ఇవన్నీ బయటకు వచ్చినాయి. సో మా ఆయనే రేవంత్ మనిషి, ఇగో మా ఆయన రేవంత్ మనిషి, నా భర్త రాము నాయక్ సర్పంచ్గా పనిచేస్తున్నాం, మేము కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే. ఇప్పటికీ కాంగ్రెస్ జెండా మా ఇంట్లో ఇగో పట్టకుండా ఉన్నాయి. ఏంది, ఫస్ట్ చంద్రబాబు ఉన్నప్పటి నుంచే చేస్తున్నాం, అప్పటి నుంచి రేవంత్ రెడ్డి వెనకనే ఉన్నాం. రేవంత్ మా ఇంటికి కూడా వచ్చిండు, ఒక రోజంతా ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ సార్కు ఆయన తెలుసు కదా సార్, మా పార్టీలోకి ఇట్లా ఇబ్బంది ఉంటుందని చెప్పొచ్చు కదా, అరెస్టు చేయాలని పోలీసులు లెక్కలెత్తున్నారు, ఆయన ఎక్కడుండో నాకు తెలియదు, ఇట్లనైతే ఇడిచిపెట్టి ఆపోద్దే పోయిండు, ఫోన్ బందుగున్నది అంటూ చెప్పిన రుక్కమ్మ రోటి బండ తండాకు సంబంధించి రేవంతు మనిషి, ఆ మనిషి ఈ మనిషి, ఆడ పరిస్థితి లేదు. ఎవ్వలైనా కూడా lagacharla గ్రామంతో పాటు అక్కడ పూర్తి స్థాయిలో మీకున్న ఇంకొక తండాకు సంబంధించి, అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ రోటిబండ తండాకు సంబంధించిన ప్రజలందరికీ కూడా మీ గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, మీ గ్రామం అభివృద్ధి బాటలో నడవాలంటే మీరు ఏం చేయాలంటే మీ గ్రామం నుంచి తీర్మానం తేవాలి. ఆ తీర్మానం ఎట్లుండాలంటే భూములున్న ప్రతి రైతు కూడా సంతకం చేయాలి. సంతకం చేస్తే అభివృద్ధి అనేది మేము చేస్తామంటూ చెప్పి సంతకాలు తీసుకొని పూర్తి స్థాయిలో కూడా ఈ ఫార్మా క్లస్టర్కు ఫార్మాకు సంబంధించి బీజం పడింది. ఇక ఇక్కడ నుండి అసలు విషయం తెలిసినా కూకుంటారా? ఇక మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఇక ఈ ఉద్యమం మామూలుగా ఉండదు, ఇప్పుడు ఆగ్రహ ఆవేశాలతోని కట్టలు తెంచుకున్నది. అసలు బీజం పడింది ఇక్కడ ఈ లగచర్ల అనే గ్రామానికి రోటికాడ తండాకు సంబంధించి జరిగిన ఎపిసోడ్. ఇక దీంతో పాటు లగచర్ల ఉదంతంపై హక్కుల కమిషన్ కూడా సీరియస్ అయింది. 2 వారాలలో నివేదిక ఇవ్వండి, సిఎస్ డీజీపీలకు ఆదేశం. తక్షణమే లగచర్లకు రానున్న ఎన్హెచ్ఆర్సీ బృందం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఏం జరిగింది? లగచర్ల అనే గ్రామంలో మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది. వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో కూడా చాలా రకాలుగా ఇబ్బందులు వచ్చింది, దానికి సంబంధించి జరిగింది. ఇక పట్నం విడుదలైతే ప్రమాదం ఏంటి, బయటకు వస్తే ఆయన ఏం చేస్తారో చెప్పండి. ఏంది పూర్తి స్థాయిలో చూడండి, పారిపోనప్పుడు పార్కులో అరెస్ట్ ఎందుకు, పెన్ డ్రైవ్ను కోర్టు హాల్లో చూసే ప్రసక్తే లేదు, మెడికల్ రిపోర్ట్లలో క్వశ్చన్ మార్కుల, న్యాయం కోసం ఎన్ని కేసులైనా వేయొచ్చు, పట్నం నరేందర్ రెడ్డి కేసులలో హైకోర్టు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. 25న లగచర్లకు ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధిత రైతులతో మాట్లాడే అవకాశం, మానుకోటలో ధర్నాకు హైకోర్టు అనుమతి, 25న 1000 మందితో నిరసన అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. లగచర్ల ఉదంతం ఊరికే పోదండి వీళ్ళకైతే నేను చెప్తున్నా కదా, తరతరాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ మళ్ళా తెలంగాణలో 50 ఏళ్ళు రావద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ కనుక మళ్ళా అధికారంలోకి వచ్చింది అనుకో, షిప్ప చేతికి వస్తుంది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని ఎట్లా గద్దె దించాలి? ఈ ముఖ్యమంత్రి అసమర్థ పాలనకు చేతగాని తనానికి లగచర్ల అనేది ఒక ఉదాంతం. నేనేమని చెప్తున్నా అంటే మన హక్కులకు భంగం వాటిల్లినప్పుడు మీరు రాష్ట్రం వరకే చూస్తున్నారు, నేను దేశం వరకు చూస్తున్నా, ఢిల్లీ వరకు చూస్తున్నా, ఏడికైనా పోవచ్చు, మనం ఏ పోరాటమైనా చేయవచ్చు. వీళ్ళు ఎంత అంటే ఆవగింజ అంత మనకు. నేను చెప్పాలంటే వీళ్ళంతా ఈ ముఖ్యమంత్రి మంత్రులు వీళ్ళంతా మనకు ఆవగింజంత. వాళ్ళ బెదిరింపులకు పెడబొబ్బలకు ఎవడు భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ చుట్టూ ఉండే భజన బచ్చి చేస్తుంది. ఎందుకంటే ఆ కుక్కకు బొక్క లెక్క వాళ్ళకు పైసలు ఆశ చూపెడతారు కాబట్టి వాళ్ళ కుట్రపూరితంగా చేస్తారు. మళ్ళీ ఇంకొకరు ఏంటంటే మేము ఆ ఊరోళ్ళేమే ఫార్మా క్లస్టర్ వల్ల ఏం లేదని ఓ కుట్ర ముసుకేసుకొని వస్తానే ఒక్కొక్కరు బయలుదేరుతారు. అట్లా చాలా మంది బయలుదేరుతారు, ప్రజా సమస్యల మీద బయలుదేరుతూనే ఉంటారు. ఇవాళ వాని ఇంటికేంది, కడుపు నిండి వాడేస్తాను, కడుపు మాడి తెలంగాణ ప్రాంత బిడ్డలు లగచర్ల గ్రామ ప్రజలు ఏడుతున్నారు. గంతే ఉంటుంది. ఏముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డల, మీకు తెలియని కథ. ఇక చూడురి ఒక్కసారికి ఇది చూడురి, ఒక్కసారి ఇవి చూడురి.
కావివి తొడగుండ్లు, ఇవి లగచర్ల వడ్లు, తొండలు కూడా గుడ్లు పెట్టని భూములంటూ సీఎం రేవంత్ పేర్కొన్న లగచర్లలో పండిన వడ్లను ఆరబోస్తున్న ఒక మహిళలకు సంబంధించి ఇది. లగచర్లకు దన్నుగా ఎలుగెత్తిన ఖమ్మం. లగచర్ల ఫార్మా బాధితుల రైతులకు సంఘీభావంగా ఖమ్మంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం భారీ ప్రదర్శన చేపట్టారు. రైతులు, గిరిజన మహిళలు, పార్టీ కార్యకర్తలు హాజరు కావడంతో ప్రధాన రహదారికి కిక్కిరిసింది. మాజీ మంత్రి పువ్వాడ అజయ్, ఎంపీ వద్దిరాజు, ఎమ్మెల్సీ తాతా మధు, నాయకుడు సండ్రా కమల్ రాజు, రాకేష్ రెడ్డి తదితరులు కూడా పాల్గొన్నారు. రైతులకు అండగా నిలిచింది ఎర్ర జెండా. లగచర్లలో వామపక్ష బృందం పర్యటించింది. ఈ సందర్భంగా బాధితులకు భరోసా ఇస్తున్న తమ్మినేని, ఆ పద్మ గోవర్ధన్ తదితరులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో లగచర్ల గ్రామం అనేది ఏ విధంగా ఉన్నది, ఈ లగచర్ల గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్ ఎట్లా మారిపోయింది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఎందుకంటే ఎర్రదండు దండుగా కదిలింది. పూర్తి స్థాయిలో కూడా లగచర్ల గ్రామంకు అండగా నిలిచిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. లగచర్లకు దన్నుగా ఎలుగెత్తిన ఖమ్మంకు సంబంధించి, అంటే ఖమ్మంలో పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రజా సమస్యలకు సంబంధించి, ప్రజా పోరాటానికి సంబంధించి పూర్తి స్థాయిలో కదిలింది. లగచర్లకు సంబంధించి గిరిజన బిడ్డలైన అందరూ కూడా ఎందుకంటే అండగా నిలిచే ప్రయత్నం కనబడ్డది. మన సార్ అంటాడు కదా ముఖ్యమంత్రి, ఏంది తొండలు కూడా గుడ్లు పెట్టని భూములు అన్నాడు. మరి కావివి తొండ గుడ్లు పెట్టిన భూములు కాదు ఇవి, లగచర్ల ప్రజలు పండించిన వడ్ల రాసులు. ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడు? ఇక ఏం చెప్పడు, ఏం చెప్తాడని మనం దగ్గరే ఉన్నది ముచ్చట చెప్పనీకి, ముచ్చట కాకపోతే. ఇక 7న ఆటోలు బంద్. కాంగ్రెస్ ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు కాంగ్రెసే కారణం. ప్రాణాలు పోతుంటే ఏడాది సంబరాల డ్రైవర్లకు నెల నెల 15,000 ఇవ్వాలి. రాష్ట్ర స్థాయి సదస్సులో ఆటో చేసి డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు పేరుతోని ఆటో డ్రైవర్ల జీవితాలను ఆగం చేసిళ్ళు. ఏ దిక్కు చూసిన వాళ్ళందరికీ కూడా 3 నామాలు పెట్టేసిళ్ళు. ఆత్మహత్యల పర్వం కొనసాగింది. హత్యల పర్వం అంటే మానస డైరెక్ట్గా చెప్పాలంటే అవన్నీ ప్రభుత్వ హత్యలే. ఈరోజు పూర్తి స్థాయిలో ఆటోలకు సంబంధించి కనీసం అంటే కనీసం తినడానికి తిండి కూడా దొరికే పరిస్థితులలో లేకపోయింది. ఆటో డ్రైవర్ అయితే గిరిగిరి చిట్టి కట్టాలి, ఈఎంఐ కట్టాలి, ఫైనాన్స్ కట్టాలి, మళ్ళీ వాళ్ళకు ప్యాసింజర్లు ఎక్కాలి, ఎక్కిన కాడికి ఆ గల్లీలలో దించాలి, మళ్ళీ వాడు వాళ్ళోళ్ళు వస్తారు, వీళ్ళోళ్ళు వస్తారు, ట్రాఫిక్ పోలీసులు వస్తాడు, చలాన్లు అంటారు, వాళ్ళోళ్ళు వీళ్ళోళ్ళు ఆగమాగం అన్ని పరిస్థితులను దిగమింగుకొని ఆటో డ్రైవర్ అన్న జీవితం నిజంగా చెప్పాలంటే కష్టాల కడలిలో నడుస్తున్నది. ఇక దాంతోపాటుగా మరో అంశం ఏంటంటే మధ్యాహ్న భోజనంలో పురుగులు, మాగనూరు స్కూల్లో మళ్ళీ ఫుడ్